నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రామరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెల కాబట్టి కన్యా రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉండొచ్చు?
కన్యరాశి వారికి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. కానీ మనకి కేతువులో ఈ కన్యలో కేతు, తర్వాత మీనంలో రాహు వచ్చి ఉండటం వల్ల కొంచెం స్లో ఉంది ప్లానెటరీ, కొంచెం ఇబ్బంది అయితే ఉందన్నమాట. వీళ్ళకి కొంచెం అనుకూలత తక్కువ ఉండటం వల్ల కొంచెం చూసుకొని ప్రతి పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఏదైనా ఎవరైనా డబ్బులు ఇచ్చినా రేపు ఉదయం ఇస్తాను అనన్న వాళ్ళకి, వీళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఆ డబ్బులు రావు అనమాట. అంటే అంత స్లో ఉందన్నమాట. కాబట్టి ఏదన్నా ఇచ్చే ముందు తీసుకునే ముందు కాస్త ఆచి చూసి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఈ రాశిలో ఉంది.
అలానే ఇప్పుడు వ్యాపారస్తుల కంటే ఏ రంగానికి సంబంధించిన అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి వ్యాపారంలో అనుకూలత ఉంది. అయితే కొన్ని సెక్టార్స్ బాగలేదు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. ముఖ్యంగా ప్రజెంట్ అయితే వ్యవసాయం బాగాలేదు ప్రజెంట్లో. తర్వాత టెక్స్టైల్స్ బిజినెస్ అయితే ప్రజెంట్ బాగానే ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి కొన్ని బిజినెస్లు అంటే ఇప్పుడు కాస్మోటిక్స్, బ్యూటీ పార్లర్స్, తర్వాత టైలరింగ్ సంబంధించిన విభాగాలు బాగున్నాయి. మళ్ళీ ఇట్లా కొంచెం ఇబ్బంది వచ్చింది ఏంటంటే మనకి రైతులకు సంబంధించిన ఈ ఏదైతే ఫర్టిలైజర్స్, తర్వాత వ్యవసాయం, ఇవి కొంచెం మైనస్లో ఉన్నాయి. మిగతా ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ముందుకెళ్ళచ్చు.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు కూడా కొంచెం అనుకూలత తక్కువ ఉంది. కాబట్టి వాళ్ళు ఆ పట్టు వదలకుండా ఆ వివాహ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. అలాగే వాళ్ళ జాతకంలో ఏమైనా లోపాలు ఉంటే ఒకసారి సరి చేసుకొని వాడి ఏమైనా పూజా కార్యక్రమాలు ఉంటే చేయించుకోవటం వల్ల వాళ్ళకి అనుకూలత బాగుండే అవకాశం కూడా ఉంది. కాబట్టి నిరాశ పడకుండా మీ ప్రయత్నాన్ని గట్టిగా ముందుకు తీసుకువెళ్ళండి.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉంటాయి కదండి, అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు?
ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కోర్టు సంబంధించిన విషయాల్లో కొంచెం అనుకూలత అయితే తక్కువ ఉంది. కాస్త చూసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది ఈ కేసు అని చెప్తుంటారు. ఆ కేసు మళ్ళీ వాయిదా పడి వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తొందరపడి మీరు ఇబ్బంది పడకండి. కాబట్టి కోర్టు విషయాల్లో మీకు అనుకూలత లేదు కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ముందుగా జాగ్రత్త తీసుకొని మీకు సంబంధించిన ఆ లీడర్ కానీ ఉంటారు కదా, వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పిన మాట విలువైంది కాబట్టి తీసుకొని ముందుకు వెళ్ళండి. తొందరపడి పక్క వాళ్ళ మాటలు లేకపోతే ఎవరో మాటలు విని మీరు ఇబ్బంది పడవద్దు.
అలాగే ఇప్పుడు సినిమా పరిశ్రమ ఆ రంగానికి సంబంధించండి, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చండి?
సినిమా పరిశ్రమలో అయితే ప్రజెంట్ అనుకూలత ఉంది. సినిమాలు తీసుకున్న వాళ్ళు అంటే నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్స్కి అమ్ముతుంటారు సినిమాలు. అలా కొనుక్కున్న వాళ్ళకైతే కొంచెం నష్టం జరగలేదు, బయటపడ్డారు, లాభంగానే ఉంది. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే బాగానే ఉంది. ఈ వీక్లో అయితే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి, సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి అనుకూలత ఉంది. ఆర్టిస్ట్ అవ్వచ్చు, హీరోయిన్ అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, నిర్మాత అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా మనీ పరంగా కొంచెం బ్యాలెన్స్గా ఉంటారు, నష్టపోకుండా ముందుకు వెళ్ళి మళ్ళీ మంచి మంచి చిత్రాలు తీసే అవకాశం ఉంది. తద్వారా బాగుంటారు వీళ్ళు.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఇది బుధుడికి జపం కానీ, తర్వాత దానం, పూజ ఇలాంటివి. అంటే గతంలో చేయించుకున్న వాళ్ళైతే వద్దు, చేయించుకోకుండా ఉన్న వాళ్ళైతే చేయించుకోండి ఒకసారి. తర్వాత రాహుకేతు పూజ ఒకసారి చేయించుకోండి శ్రీకాళహస్తిలో. అలాగే నేను టెంపుల్ మెసేజ్ చేసి చెప్పట్లేదు, జనరల్గా శ్రీ రాహుకేతు పూజ అంటే శ్రీకాళహస్తి అంటారు కాబట్టి జనరల్గా చెప్పాను. లేదంటే మీ ఇంటి పక్కన ఉన్న శివాలయంలో రాహుకేతు పూజ కూడా చేయించుకోవచ్చు శుభ్రంగా, తద్వారా మంచి జరిగే అవకాశం ఉంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ నెల మొత్తం ఎలాంటి పరిహారం చేస్తే మంచిది గురుగారి మాటల్లో మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.